హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూడండి.
నా పేరు మంచా వెంకటరమణ, నా భార్య పేరు మంచా నాగలక్ష్మి. నాకు ఇద్దరు కూతుర్లు. నా పెద్ద కూతురు అయిన మంచా సుకన్యకు Pacha kamerlu అయ్యి కర్నూలులో అమూల్య హాస్పిటల్లో చికిత్స చేస్తున్నాము. అయినా వాళ్ళు సహకరించక లివర్ లివర్ పాడైపోయిందని హైదరాబాదు పోమన్నారు. హైదరాబాద్ పోవాలంటే మా దగ్గర డబ్బులు లేవు. మేము ఆర్థిక సహాయం చేయమని కోరుతున్నాము. మా గుడ్డు తప్ప ఏమీ లేదు.
ఈ వీడియోలో మీరు చూసిన వారు మా అత్త, మా మామ. వారి అమ్మాయి పేరు సుకన్య. వీరిది ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఈ అమ్మాయికి Pacha kamerlu అయితే నంద్యాలకు తీసుకువెళ్ళగా అక్కడి డాక్టర్లు కర్నూలు తీసుకెళ్ళాలని చెప్పారు. కర్నూలు తీసుకువెళ్ళగా అక్కడి వైద్యులు ఈ విధంగా చెప్పారు, ఈ అమ్మాయికి jandes బాడీ మొత్తం సోకింది, మీరు వెంటనే లివర్ ట్రాన్స్లేషన్ చేయించాలి, దీనికి ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది, మీరు వెంటనే హైదరాబాద్ వెళ్ళి లివర్ ట్రాన్స్లేషన్ చేయించండి చెప్పారు. ఇది చాలా పేద కుటుంబం. మీరు మీకు తోచినంత సాయం చేసి మనందరం కలిసి ఈ అమ్మాయి ప్రాణాన్ని నిలబెడదాం. మీరు చేసే సహాయం విలువ ఈ అమ్మాయి ప్రాణం. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఖచ్చితంగా ఎంతో కొంత సహాయం చేయండి.